హాయ్, హలో, నమస్తే, welcome to DT news. నేను మీ దీటి వెంకటస్వామి. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈరోజు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూద్దాం. వాట్సాప్తోనే ఎక్కువ మోసాలు. ఈ యాప్ ద్వారానే నిరుడు 3 నెలల్లో 43,797 ఫ్రాడ్స్ జరిగాయి. టెలిగ్రామ్ ద్వారా 22,680 ఘటనలు. ఫేస్బుక్ ద్వారా ఇల్లీగల్ లోన్ యాడ్స్తో టోకరా. 3 ఏళ్లలో 11 రేట్లు పెరిగిన సైబర్ ఫైనాన్షియల్ క్రైమ్స్. 2023లో 7,476 కోట్లు దోచిన కేటుగాళ్లు. 2024 తొలి 3 నెలల్లోనే 4,249 కోట్ల దోపిడీ. రికవరీ చేస్తున్నది 12% వరకే, కేంద్రం హోంశాఖ వార్షిక నివేదికలో వెల్లడి. న్యూ ఇయర్ కిక్, 1,694 కోట్ల రాబడి. ఇది వారం రోజుల్లో అమ్ముడైన లిక్కర్ లెక్క. 3 రోజుల్లోనే 927 కోట్ల మద్యం అమ్మకాలు. డిసెంబర్లో పుంజుకున్న సేల్స్. గత నెలలో 3,805 కోట్ల బిజినెస్. న్యూ ఇయర్ వేడుకల సందర్భంగా రాష్ట్రంలో రికార్డు స్థాయిలో మద్యం విక్రయాలు జరిగాయి. డిసెంబర్ 31 అర్ధరాత్రి 12 గంటల వరకు లిక్కర్ సేల్ జోరుగా సాగింది. గత వారం రోజులుగా మద్యం నిల్వలు పెట్టుకున్న వైన్స్లు, బార్లు స్టాకును పూర్తిగా అమ్మేసుకున్నారు. మద్యం డిపోల నుంచి డిసెంబర్ 23వ తేదీ నుంచి 31 వరకు 1,694 కోట్ల విలువైన మద్యం సప్లై కాగా ఆ మొత్తం సేల్ అయ్యింది. ప్రతిరోజు యావరేజ్గా 200 కోట్ల విలువైన లిక్కర్ సరఫరా జరిగింది. దీంతో ఒక్క డిసెంబర్ నెలలోనే 3,805 కోట్ల విలువైన 38.7 లక్షల లిక్కర్ కేసులు, 45.9 లక్షల కేసులు బీర్లు అమ్ముడు పోయినట్టు ఎక్సైజ్ శాఖ గణాంకాలు వెల్లడిస్తున్నాయి. నేడు జనవరి నుంచి డిసెంబర్ 26 వరకు తీసుకుంటే ఏకంగా 37,682 కోట్ల విలువైన 3.76 కోట్ల లిక్కర్ కేసులు, 5.47 కోట్ల కేసుల బీర్లు కూడా సేల్ అయ్యాయంటూ మనం ఒక న్యూస్ చూడొచ్చు. అదేవిధంగా షబాష్ పోలీస్ అంటూ ఒక న్యూస్. ఇన్సిడెంట్ యాక్సిడెంట్ ఫ్రీగా న్యూ ఇయర్ వేడుకలు. డిసెంబర్ 31 రాత్రి గట్టి బందోబస్తు, అడుగడుగునా చెక్ పోస్టులు, డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు, పబ్బులు, ఫామ్ హౌజులు, రిసార్ట్లపై స్పెషల్ ఫోకస్. గంజాయి డ్రగ్స్ కట్టడికి స్పెషల్ టీమ్స్, ఈవెంట్స్లో she teams నిఘా. జిహెచ్ఎంసీలో 2,864 డ్రంక్ అండ్ డ్రైవ్ కేసులు నమోదు. సంక్రాంతికి గేమ్ చేంజర్ స్కీమ్స్. కొత్త ఏడాదిలో కొత్త లక్ష్యాలతో ముందుకెళ్తాం. మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలతో సీఎం రేవంత్ రెడ్డి భేటీ. నా పనితీరు మరింత మెరుగుపరుచుకుంటా, మీరు కూడా అలాగే చేయండి. ఏడాది పనితీరుపై ప్రోగ్రెస్ రిపోర్టులు రెడీ అవుతున్నాయి. లోకల్ బాడీ ఎన్నికలకు మనం చాలా కీలకం. నియోజకవర్గాల్లో తిరగండి, కార్యకర్తలు ప్రజలకు అందుబాటులో ఉంటూ సమస్యలు పరిష్కరించండి. త్వరలో పార్టీలోకి మరిన్ని వలసలు ఉంటాయని సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి.
కొత్త ఏడాదిలో కొత్త లక్ష్యాలతో ముందుకెళ్దామని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలకు సీఎం రేవంత్ రెడ్డి సూచించారు. ప్రజలకు మరింత సేవ చేసేందుకు ఇవాటి నుంచి నా పనితీరును ఇంకా మెరుగుపరుచుకుంటాను, మీరు కూడా మీ పనితీరు మెరుగుపరుచుకోవాలి అని సీఎం రేవంత్ రెడ్డి చెప్పారు. న్యూ ఇయర్ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డికి శుభాకాంక్షలు తెలిపేందుకు మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు బుధవారం హైదరాబాద్ జూబ్లీహిల్స్లోని ఆయన ఇంటికి వచ్చారు. ఈ సందర్భంగా వాళ్లతో సీఎం ఇష్టాగోష్ఠిగా మాట్లాడుతూ సంక్రాంతికి ప్రకటించనున్న కొత్త స్కీమ్స్ ఇటు ప్రభుత్వానికి అటు పార్టీకి గేమ్ చేంజర్ కానున్నాయని ఆయన అన్నారు. ఏడాది కాలంలో మన పనితీరు ఎలా ఉందనే దానిపై ప్రోగ్రెస్ రిపోర్ట్ రెడీ అవుతుంది. సీఎంగా నా పనితీరు ఎలా ఉందనే దానిపైన రిపోర్టు తయారు చేస్తున్నాను. మీ రిపోర్టులతో పాటు నా రిపోర్టును కూడా త్వరలోనే మీ ముందు ఉంచుతాను అని సీఎం రేవంత్ రెడ్డి తెలియజేశారు. ఈ నెల 13 నుంచి సీఎం విదేశీ పర్యటన, 17 వరకు ఆస్ట్రేలియా, ఆ తర్వాత సింగపూర్. క్వీన్స్లాండ్ వర్సిటీ స్టేడియాలు, మాల్స్ నిర్మాణ పనుల పరిశీలన. 19న వరల్డ్ ఎకనామిక్ ఫోరం కోసం దావోసుకు, 23 వరకు అక్కడే. మేడ్చల్ షామీర్పేట వరకు మెట్రో రైల్ విస్తరణ. నార్త్ సిటీ వైపు విస్తరణకు సీఎం గ్రీన్ సిగ్నల్. 45 కిలోమీటర్ల మేర విస్తరించాలని నిర్ణయం. ప్యారడైజ్ మేడ్చల్ 23 కిలోమీటర్లు, జేబీఎస్ షామీర్పేట 22 కిలోమీటర్లు. 3 నెలల్లో డిపిఆర్ సిద్ధం చేసేలా మెట్రో అధికారులకు సీఎం ఆదేశం. ఇప్పటికే 3 వైపుల విస్తరణకు చకచక అడుగులు. హైదరాబాద్ నార్త్ సిటీకి మెట్రోను విస్తరించనున్నట్టు సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించారు. ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు 23 కిలోమీటర్లు, జేబీఎస్ నుంచి షామీర్పేట వరకు 22 కిలోమీటర్లు, మొత్తం 45 కిలోమీటర్ల మేర విస్తరించనున్నట్టు తెలిసింది. ఈ మేరకు మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి దానకిషోర్, హెచ్ఎంఆర్ ఎల్ఎండి ఎన్విఎస్ రెడ్డితో ఈ 2 కారిడార్లకు డిపిఆర్ తయారు విషయంలో బుధవారం చర్చించి కీలక నిర్ణయం తీసుకున్నారు. గతంలో తాను మల్కాజ్గిరి ఎంపీగా పనిచేశానని, ఆ ప్రాంత ట్రాఫిక్ సమస్యలు, కారిడార్ల రూట్ల మ్యాప్లపై తనకు అవగాహన ఉన్నదని మెట్రో ఎండీకి సీఎం తెలిపారు. అయినా కూడా రూట్ మ్యాప్ గురించి ప్రస్తుతం మల్కాజ్గిరి ఎంపీకి వివరించి ఆయన సూచనలు, సలహాలు తీసుకోవాలని సీఎం రేవంత్ రెడ్డి మెట్రో అధికారులకు సూచించారు. ఫార్ములా ఈ రేస్ కేసు ఒక లొట్టపీసు అంటున్న కేటీఆర్, అందులో అవినీతే లేదు, ఇక కేసెక్కడిది, నన్ను ఏదో ఒక కేసులో ఇరికించాలని చూస్తున్నారు అంటున్న కేటీఆర్. ప్రజలు రెస్ట్ ఇస్తే తీసుకుంటానని కేసీఆర్ ఎప్పుడో చెప్పారు, ఇప్పుడు అదే చేస్తున్నారు. స్థానిక ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్లు ఎగ్గొట్టేందుకు ప్రభుత్వం కుట్ర, ట్రిపుల్ ఆర్ ప్రాజెక్టులో 12,000 కోట్ల స్కామ్ జరుగుతున్నదని కేటీఆర్ ఆరోపణ. ఫార్ములా ఈ రేస్ కేసులో అసలు అవినీతే జరగలేదని, అలాంటప్పుడు కేసు ఎక్కడిదని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ప్రశ్నించారు. ఫార్ములా ఈ రేస్ కేసు ఒక లొట్టపీస్ కేసు అని ఆయన కామెంట్ చేశారు. నన్ను ఏదో ఒక కేసులో ఇరికించాలని ప్రభుత్వం ప్రయత్నిస్తున్నది. ఇప్పటికే 6 సార్లు అలాంటి ప్రయత్నం చేసింది. ఫోన్ ట్యాపింగ్ కేసు అని ఒకసారి, జన్వాడ ఫామ్ కేసులో డ్రగ్స్ దొరికాయని మరొకసారి, లగచర్ల దాడి ఘటన అని ఇంకొకసారి, ఇప్పుడు తాజాగా ఫార్ములా ఈ రేస్ కేసు పెట్టారు అని కేటీఆర్ అన్నారు.
ఈ రేసు నిర్వహించాలని నేనే నిర్ణయం తీసుకున్నాను. సంతకాలు నేనే చేశాను. కానీ ఆ వ్యవహారం ప్రాపర్గా జరిగేలా చూడవలసిన బాధ్యత అధికారులపైన ఉంటుంది. అదే హైకోర్టులో దాఖలు చేసిన అఫిడవిట్లో పేర్కొన్నాను అని కేటీఆర్ వివరించారు. అమెరికాలో ఉగ్ర దాడి, ట్రక్కుతో ఢీకొట్టి కాల్పులు. న్యూ ఇయర్ వేడుకల్లో విషాదం, 10 మంది మృతి, 35 మందికి గాయాలు. దుండగుడిని కాల్చి చంపిన పోలీసులు. అమెరికాలో ఉగ్రదాడి జరిగింది. న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్న జనంపైకి ఒక దుండగుడు ట్రక్కుతో దూసుకెళ్లాడు. ఆపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో 10 మంది చనిపోగా 35 మంది గాయపడ్డారు. లూసియానా రాష్ట్రంలోని న్యూ ఓర్లిన్ సిటీలో బుధవారం జనమంతా ఒకచోట చేరి న్యూ ఇయర్ వేడుకలు జరుపుకుంటున్నారు. ఆ వేడుకలో ఒక దుండగుడు ట్రక్కుతో దూసుకెళ్లి ఆపై కాల్పులు జరిపాడు. పంచాయతీ కార్మికులకు ఇక అకౌంట్లో జీతాలు. ఇప్పటికే బ్యాంకు ఖాతాల వివరాలు సేకరించిన పంచాయతీరాజ్ శాఖ. గతంలో గ్రామ పంచాయతీల నుంచి చెల్లింపులు పలు ఇబ్బందులు. జనవరి నెల నుంచే అకౌంట్లోకి వేతనాలు. తీరనున్న 48,000 మంది కష్టాలు. రాష్ట్రంలోని పంచాయతీ పారిశుద్ధ కార్మికులకు ఇక నుంచి నెల నెల జీతాలు వారి అకౌంట్లోనే పడనున్నాయి. ఈ మేరకు పంచాయతీరాజ్ శాఖ రాష్ట్ర వ్యాప్తంగా పారిశుద్ధ కార్మికులు బ్యాంకు ఖాతా వివరాలు సేకరించింది. ఈ నెల నుంచే వారి జీతాలను అకౌంట్లో జమ చేయాలని నిర్ణయించినట్టు తెలిసింది. గతంలో వీరికి గ్రామ పంచాయతీల నుంచి జీతాలు ఇచ్చేవారు. దీనివల్ల సమస్యలు తలెత్తేవి. పంచాయతీ కార్యదర్శి సమయానికి జీతాలు ఇవ్వకపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడేవారు. వారి కుటుంబాలను పోషించడం కష్టంగా మారేది. ఇప్పుడు నేరుగా అకౌంట్లోనే డబ్బులు జమ కానుండడం పారిశుద్ధ కార్మికులు ఏళ్లుగా ఎదుర్కొన్న సమస్యలకు పరిష్కారం కానుంది అంటూ ఒక న్యూస్. హాస్టళ్ల బాధ్యత అదనపు కలెక్టర్లకే. బాలికల గురుకులాల్లో మహిళా అధికారులు నిద్ర చేయాలి, సమస్యలపై రిపోర్ట్ అందజేయాలి అంటూ రాష్ట్ర ప్రభుత్వం ఆదేశం. హాస్టళ్లు, స్కూళ్ల బాధ్యతలను రాష్ట్ర ప్రభుత్వం అదనపు కలెక్టర్లకు అప్పగించింది. ఆల్ ఇండియా సర్వీస్ మహిళా అధికారులు బాలికల గురుకులాలను ప్రత్యేకంగా సందర్శించాలని ఆదేశించింది. రాత్రి అక్కడే పడుకుని స్టూడెంట్లతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకోవాలని సూచించింది. వీటికి సంబంధించిన నివేదికలను ఎప్పటికప్పుడు సంబంధిత ఎస్సీ, ఎస్టీ, బీసీ శాఖలకు అందజేయాలని స్పష్టం చేసింది. మధ్యాహ్న భోజనం టైంలో సడన్ విజిట్లు చేపట్టాలని తెలిపింది. ప్రతి నెల కలెక్టర్లు రివ్యూ చేయాలని సూచించింది. ఈ మేరకు సిఎస్ శాంతికుమారి వేర్వేరుగా 2 జీవోలు జారీ చేశారు. 13 నుంచి సీఎం విదేశీ పర్యటన వివరాలు. 17 వరకు ఆస్ట్రేలియా, ఆ తర్వాత సింగపూర్. క్వీన్స్లాండ్ వర్సిటీ, స్టేడియాలు, షాపింగ్ మాల్స్ నిర్మాణాల పరిశీలన. 19న వరల్డ్ ఎకనామిక్ ఫోరం కోసం దావోస్కు 23 వరకు అక్కడే. సీఎం రేవంత్ రెడ్డి దాదాపు 10 రోజుల పాటు విదేశీ పర్యటనకు వెళ్లనున్నారు. ఆస్ట్రేలియా, సింగపూర్, దావోస్లో ఆయన పర్యటిస్తారు. మొదట ఈ నెల 13వ తేదీ రాత్రి సీఎం బృందం ఆస్ట్రేలియా బయలుదేరుతుంది. 14, 15, 16, 17 తేదీలో 4 రోజుల పాటు ఆస్ట్రేలియాలో సీఎం టీం పర్యటన ఉంటుంది. అక్కడ క్వీన్స్లాండ్స్ యూనివర్సిటీని పరిశీలించనుంది. రాష్ట్రంలో స్పోర్ట్స్ యూనివర్సిటీ ఏర్పాటు చేయాలని, ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. అందులో భాగంగానే ఆస్ట్రేలియాలోని క్వీన్స్లాండ్ విశ్వవిద్యాలయాన్ని పరిశీలించనున్నారు. సీఎంతో పాటు ప్రభుత్వ సలహాదారు Jitender Reddy, special principal secretary JS Ranjan, sports MD Soni Bala, sports chairman Sivasenareddy వెళ్తారు. ఆ తర్వాత ఈ నెల 18న సింగపూర్ చేరుకోనున్న సీఎం టీం అక్కడ షాపింగ్ మాల్స్, క్రీడా స్టేడియాల నిర్మాణాలను పరిశీలిస్తుందని అధికారులు తెలియజేశారు. సింగపూర్లో జరగనున్న పారిశ్రామికవేత్తల సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమల శాఖ మంత్రి శ్రీధర్ బాబు పాల్గొంటారని తెలిసింది. అనంతరం 19వ తేదీన సింగపూర్ నుంచి స్విట్జర్లాండ్లోని దావోస్కు సీఎం టీం వెళ్తుంది. 23 వరకు దావోస్లోనే. ఈ నెల 20 నుంచి 24వ తేదీ వరకు 5 రోజుల పాటు దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం 55వ వార్షిక సదస్సు జరగనుంది. సీఎంతో పాటు IT మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, ఆ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జేఎస్ రంజన్, ఇతర ఉన్నతాధికారులు 3 రోజులు ఆ సదస్సులో పాల్గొంటారు. అక్కడ 21 నుంచి 23 వరకు వారు పర్యటిస్తారు. 2024లో దావోస్ పర్యటన సందర్భంగా సుమారు 40,000 కోట్లకు పైగా పెట్టుబడులకు సంబంధించిన ఒప్పందాలను రాష్ట్ర ప్రభుత్వం వేర్వేరు కంపెనీలతో చేసుకుంది. ప్రస్తుత పర్యటనలోనూ మరిన్ని పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్ రెడ్డి బృందం ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిసింది. సంక్రాంతికి game changer schemes, CM Revanth రెడ్డికి న్యూ ఇయర్ విషెస్ చెప్తున్న మంత్రులు శ్రీధర్ బాబు, పొంగులేటి, పొన్నం సీతక్క, ఎంపీలు మల్లు రవి, చామల, ఎమ్మెల్యేలు మక్కాన్ సింగ్, కుంభం అనిల్, కాంగ్రెస్ నేతలు మనం ఈ చిత్రంలో చూడొచ్చు. పుష్ప నిర్మాతలను అరెస్ట్ చేయొద్దు, దర్యాప్తు మాత్రం కొనసాగించండి, పోలీసులకు హైకోర్టు ఆదేశం. సంధ్యా థియేటర్లో తొక్కిసలాట ఘటనకు సంబంధించి పుష్ప 2 నిర్మాతలు యలమంచిలి రవిశంకర్, ఎర్నేని నవీన్ను అరెస్టు చేయొద్దంటూ హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. అయితే దర్యాప్తు కొనసాగించవచ్చని, దీనికి నిర్మాతలు సహకరించాలని ఆదేశించింది. పుష్ప 2 విడుదల సందర్భంగా సంధ్యా థియేటర్కు హీరో అల్లు అర్జున్ రావడంతో జరిగిన తొక్కిసలాటలో ఒక మహిళ మృతి చెందగా ఈ ఘటనకు సంబంధించి పోలీసులు నమోదు చేసిన కేసును కొట్టివేయాలని హైకోర్టులోని నిర్మాతలు రవిశంకర్, నవీన్ పిటిషన్ దాఖలు చేశారు. దీనిపై జస్టిస్ కె సుజన విచారణ చేపట్టారు. పిటిషనర్ తరపు న్యాయవాది ఎన్ నవీన్ కుమార్ వాదనలు వినిపిస్తూ ఈ సంఘటనలో పిటిషన్లకు ఎలాంటి సంబంధం లేదని, వారు పిటిషన్లు కేవలం నిర్మాతలు మాత్రమేనన్నారు. హీరో అల్లు అర్జున్ రాకపై తమ కార్యాలయ సిబ్బంది, థియేటర్ నిర్వాహకులకు, పోలీసు అధికారులకు సమాచారం ఇచ్చారన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి దర్యాప్తు కొనసాగించవచ్చని, అయితే పిటిషనర్లను అరెస్టు చేయవద్దంటూ మధ్యంతర ఉత్తర్వులు జారీ చేశారు. ఈ పిటిషన్పై కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులకు, పిటిషనర్లకు నోటీసులు జారీ చేశారు. బీసీలకు కాంగ్రెస్ సర్కారు తీరని అన్యాయం చేశారంటున్న కవిత. రేపు బీసీ మహాసభ పోస్టర్ విడుదల చేస్తున్న కవిత తదితరులు. బీసీలకు కాంగ్రెస్ ప్రభుత్వం తీరని అన్యాయం చేస్తున్నదని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత విమర్శించారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు రిజర్వేషన్ల పెంపుపై ప్రభుత్వ కాలయాపన చేసే ప్రయత్నం చేస్తున్నదని మండిపడ్డారు.
కామారెడ్డి డిక్లరేషన్ అమలు చేసేందుకు సర్కారుపై ఒత్తిడి తెచ్చేలాగా ఈ నెల 3న నిర్వహించనున్న బీసీ మహాసభ పోస్టర్ను బుధవారం ఆమె విడుదల చేశారు. అధికారంలోకి వచ్చి ఏడాది గడిచినా బీసీలకు ఏ ఒక్క హామీ లేదని రేవంత్ రెడ్డి ప్రభుత్వం అమలు చేయడం లేదన్నారు. బీసీ మహాసభకు ప్రజలు భారీ సంఖ్యలో తరలిరావాలని పిలుపునిచ్చారు. జాగృతి ఆధ్వర్యంలో నిర్వహించనున్న బీసీ మహాసభకు సర్పంచులు సంఘం, జాయింట్ యాక్షన్ కమిటీ, తెలంగాణ విద్యార్థి జేఏసీతో పాటు మరికొన్ని ప్రజా సంఘాలు, కుల సంఘాలు మద్దతు ప్రకటించాయి. బీసీల కోసం కవిత చేస్తున్న పోరాటానికి మద్దతుగా ఉంటామని సర్పంచుల సంఘం మద్దతు తెలియజేశారు. డీజీపీకి, సిపికి ఎన్హెచ్ఆర్సీ నోటీసులు. సంధ్యా థియేటర్ ఘటనపై సమన్లు జారీ చేసిన సంస్థ. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో డీజీపీ జితేందర్, హైదరాబాద్ సిపి సివి ఆనంద్కు national human rights commission NHRC నోటీసులు జారీ చేసింది. థియేటర్ వద్ద తొక్కిసలాట, లాఠీచార్జిపై సీనియర్ పోలీసు అధికారితో సమగ్ర విచారణ జరిపించాలని బుధవారం జారీ చేసిన నోటీసులో ఆదేశించింది. బాధితులైన అధికారులపై చర్యలు తీసుకోవాలని సూచించింది. 4 వారాల్లోగా పూర్తి నివేదికను సమర్పించాలని చెప్పింది. పుష్ప 2 బెనిఫిట్ షో సందర్భంగా డిసెంబర్ 4న సంధ్యా థియేటర్లో తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో రేవతి అనే మహిళ మృతి చెందగా ఆమె కుమారుడు శ్రీచేత్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నాడు. ఈ ఘటనపై హైకోర్టు న్యాయవాది ఇమ్మనేని రామారావు డిసెంబర్ 5న ఎన్హెచ్ఆర్సీకి ఆన్లైన్లో ఫిర్యాదు చేశారు. తొక్కిసలాటకు పోలీసుల నిర్లక్ష్యమే ప్రధాన కారణమని ఆయన ఆరోపించారు. ఈ థియేటర్లో సరైన భద్రతా చర్యలు తీసుకోలేదని పిటిషన్లో పేర్కొన్నారు. హీరో అల్లు అర్జున్ వచ్చిన సమయంలో అవసరమైన చర్యలు చేపట్టలేదన్నారు. తొక్కిసలాట, పోలీసు లాఠీచార్జిపై విచారణకు ఆదేశించాలని కమిషన్కు ఫిర్యాదు చేశారు. దీంతో గత నెల 17న ఎన్హెచ్ఆర్సీ కేసు నమోదు చేసుకుని సమగ్ర విచారణ జరిపి నివేదిక అందించాలని కోరింది. రైతు భరోసాపై కాంగ్రెస్ కుట్రలు చేస్తుంది అంటున్న మాజీ మంత్రి హరీష్ రావు. డిక్లరేషన్ పేరుతో రైతన్నను అడుక్కునేలాగా చేస్తున్నారు అంటున్న హరీష్ రావు. రైతు బంధును ఎగ్గొట్టి రైతు భరోసాకు కొర్రీలు పెడుతున్నదని ఆరోపణ. సగం మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదని మండిపాటు. రైతు భరోసాపై రాష్ట్ర ప్రభుత్వం కుట్రలు చేస్తున్నదని ఎమ్మెల్యే హరీష్ రావు అన్నారు. అన్నం పెట్టే రైతన్నలు అడుక్కునేలాగా చేస్తున్నారని మండిపడ్డారు. రైతు భరోసాని సీఎం రేవంత్ రెడ్డి సక్సెస్ఫుల్గా ఎగ్గొట్టారని, మరొక వైపు రైతు భరోసాలో కోతలు పెట్టవద్దని సీఎం మంత్రులు కష్టపడుతున్నారన్నారు. మరొక వైపు రైతు భరోసాలో కోతలు పెట్టడానికి సీఎం మంత్రులు కష్టపడుతున్నారన్నారు. బుధవారం సంగారెడ్డి ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసులో హరీష్ రావు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం రైతు బంధును ఎగ్గొట్టే రైతు భరోసాకు కోతలు పెడుతుంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ నాలుకకు నరం లేనట్లు ఏదేదో మాట్లాడాడు. అధికారంలోకి వచ్చాక ఆయన చెప్పిన మాటలు, ఇచ్చిన హామీలు మర్చిపోయాడు. కొత్తగా రైతు భరోసా కోసం అప్లికేషన్లు అడుగుతున్న ప్రభుత్వం సెల్ఫ్ డిక్లరేషన్ పేరుతో రైతులను అడుక్కునేలా చేస్తుంది. రైతులకు బేడీలు వేసి అవమానించిన ప్రభుత్వం కాంగ్రెస్. ఇప్పుడు రైతులు మళ్లీ పైరవికారులు కాంగ్రెస్ నేతల ఇండ్ల చుట్టూ తిరిగేలా చేస్తుంది అని హరీష్ విమర్శించారు. పంట పండించే భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామంటున్నారు. దీనివల్ల పండ్ల తోటలు, ఆయిల్ ఫామ్, చెరుకు రైతులు నష్టపోతారన్నారు.
కొండలు గుట్టలున్న భూములకు రైతు భరోసా ఇవ్వబోమని చెప్తున్న ప్రభుత్వం కొండల్లో గుట్టల్లో దళిత గిరిజనులు సాగు చేస్తున్నారన్న విషయం మర్చిపోయిందని ఎద్దేవా చేశారు. ఇక 2 లక్షలు పైగా రుణమాఫీ ఎప్పుడు? రాష్ట్రంలో 2 లక్షల లోపు అప్పు ఉన్న సగం మంది రైతులకు ఇంకా రుణమాఫీ కాలేదని హరీష్ రావు అన్నారు. ఈ రుణాలను ఎప్పుడు మాఫీ చేస్తారో చెప్పాలని డిమాండ్ చేశారు. మాజీ సీఎం కేసీఆర్ 11 సార్లు రైతు బంధు ఇచ్చారని, రైతుల సమాచారం మొత్తం ఉన్నప్పటికీ మళ్లీ కొత్తగా అప్లికేషన్లు ఎందుకని ప్రశ్నించారు. తెలంగాణలో 54 లక్షల ఉపాధి హామీ కార్డులు ఉంటే 1,04,00,000 మంది కూలీలు ఉన్నారని చెప్పారు. మేలో ఉపాధి హామీ పనులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి 850 కోట్లు వచ్చాయని, 7 నెలలైన ఉపాధి హామీ డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదో చెప్పాలన్నారు. 4వ కేబినెట్ మీటింగ్లో రైతు భరోసాపై చర్చిస్తారని తెలిసిందన్నారు. ఒకే పంట పండించే రైతులకి రైతు భరోసా ఇవ్వకపోతే భవిష్యత్తులో జరగబోయే పరిణామాలకు రాష్ట్ర ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని హరీష్ రావు హెచ్చరించారు. గేటెడ్ కమ్యూనిటీలకు గైడ్లైన్స్ రూపొందించండి, పోలీసులు ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. విల్లాల్లో చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టాలి, హిందూ ఫార్చ్యూన్ ఫీల్డ్ విల్లా కేసులో ఉత్తర్వులు. గేటెడ్ కమ్యూనిటీలో అక్రమాలు, చట్ట వ్యతిరేక కార్యకలాపాలను అరికట్టడం కోసం రాష్ట్ర ప్రభుత్వం పోలీసులు గైడ్లైన్స్ జారీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. చట్ట వ్యతిరేక కార్యకలాపాలు జరిగితే హైదరాబాద్ పోలీస్ యాక్ట్ కింద తీసుకునే చర్యల గురించి వివరిస్తూ పోలీసులు కూడా ఆయా విల్లాల అసోసియేషన్లకు గైడ్లైన్స్ జారీ చేయాలని హైకోర్టు ఆదేశించింది. గేటెడ్ కమ్యూనిటీల్లో జరిగే అసాంఘిక చట్టవిరుద్ధమైన కార్యకలాపాలను అరికట్టేందుకు సిటీ పోలీస్ యాక్ట్ కింద చర్యలు చేపట్టే అధికారం పోలీసులకు ఉందని తేల్చి చెప్పినట్లు చెప్పారు. హైదరాబాద్ కేపీహెచ్లోని హిందూ ఫార్చునేట్ విల్లాల కమ్యూనిటీలో అక్రమంగా పేకాట, మద్యం, మత్తు పదార్థాల వినియోగం, లైంగిక చర్యలపై ఫిర్యాదు చేసిన పోలీసులు చర్యలు తీసుకోకపోవడాన్ని సవాల్ చేస్తూ సిహెచ్ హరిగోవింద కరోనారెడ్డి దాఖలు చేసిన పిటిషన్ను ఇటీవల విచారించిన high court judge justice B Vijaysen Reddy ఈ మేరకు ఉత్తర్వులు జారీ చేశారు. పందెం కోడి వేట షురు. ఒకవైపు కోళ్ల కొనుగోళ్లు, మరొక వైపు పందాలు. జిల్లాను జల్లెడ పడుతున్న ఏపీకి చెందిన కోళ్ల పందెం రాయుళ్లు ఒక్కొక్క కోడికి 3,000 నుంచి 40,000 వరకు పలుకుతున్న ధర. పందేళ్లు అడ్డుకోవడంపై పోలీసుల స్పెషల్ ఫోకస్. పందెం కోళ్ల కోసం ఏపీలోని పందెం రాయలతో పాటు భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పలువురు వేట ప్రారంభించారు. నాణ్యమైన పందెం కోళ్లు ఎక్కడ పెంచుతున్నారో ఆరా తీస్తున్నారు. ఒక్కొక్క కోడికి 3,000 నుంచి 40,000 వరకు ధర పెడుతున్నారు. పలు గ్రామాల్లో కోళ్ల పందాలు కూడా అప్పుడే మొదలయ్యాయి. అడ్వాన్స్ ఇచ్చి మరీ బుక్ చేసుకుంటున్నారు. సంక్రాంతికి 2 వారాల ముందే పందెం కోళ్లకు మంచి డిమాండ్ పెరిగింది. పండుగ దగ్గరకు వచ్చే కొద్దీ పందెం కోళ్లకు ధరలు పెరిగే అవకాశం ఉండడంతో పందెం రాయుళ్లు ముందస్తుగా అడ్వాన్స్ ఇచ్చి కోళ్లను బుక్ చేసుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన పందెం రాయుళ్లు ఎక్కువ డబ్బులు ఇచ్చి కొంటున్నారు. దీంతో ధరలు బాగా పెరుగుతున్నాయి. చిత్రంలో చూడొచ్చు పందెం కోళ్లు ఏ విధంగా ఉన్నాయో, వివిధ రకాల పందెం కోళ్లు.
నేను మారాను, మీరు మారండి అంటున్న సీఎం. ఇకపై పార్టీ నేతలకు ఎక్కువ సమయం ఇస్తా. అందరి రిపోర్టు కార్డు నా దగ్గర ఉంది. నా గురించి మీరు అనుకున్నట్లే మీ గురించి కింద స్థాయి నేతలు అనుకుంటారు. పని చేయని వారికి ఉపేక్షించేది లేదు. స్థానిక ఎన్నికల్లో క్లీన్ స్వీప్ చేయనున్నాం. ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, ఎంపీ, కార్పొరేషన్ చైర్మన్లు 4 స్తంభాల్లా నిలబడి పనిచేయాలి. 10 ఏళ్లుగా పార్టీ కోసం కష్టపడ్డోళ్ళకే టికెట్లు, కుదరని చోట్ల నామినేట్ పోస్టుల్లో అంటూ సీఎం రేవంత్ రెడ్డి వెల్లడి. మేడ్చల్ షామీర్పేటకు మెట్రో పొడిగింపునకు CM Revanth Reddy green signal. ఉత్తర ప్రాంత వాసులకు కొత్త సంవత్సర కానుక. ప్యారడైజ్ నుంచి మేడ్చల్ వరకు, జేబీఎస్ నుండి షామీర్పేట్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల జాయింట్ వెంచర్. 3 నెలల్లో డిపిఆర్. హైదరాబాద్ మెట్రో ఎండి ఎన్విఎస్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి ఆదేశం. ఫలించిన మేడ్చల్ మెట్రో సాధన సమితి పోరాటం, ముఖ్యమంత్రి ప్రకటనపై హర్షం. మాజీ బ్యాంక్ మేనేజర్ ఉరఫ్ లేడీ రౌడ్ షీటర్. ఏపీలో హడలెత్తిస్తున్న ప్రభావతి క్రైమ్ హిస్టరీ. బ్యాంకులో పనిచేస్తుండగా బంగారం చోరీ, దీంతో ఉద్యోగం నుంచి ఉద్వాసన. స్వగ్రామం చేరుకుని అరాచకాలు, రౌడ్ షీట్ తెరిచిన పోలీసులు. తాజాగా జనసేన నేతపై దాడి, కుటుంబంతో కలిసి కొట్టిన ప్రభావతి, స్పృహ తప్పిపోయిన నేత ఆసుపత్రిలో చికిత్స. సినిమా రంగంలో భవిష్యత్తు అమరావతిదే. తొలి రోజుల్లో టాలీవుడ్కు బెజవాడే కేంద్రంగా ఉండేది. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు వెల్లడి. రైతులకు కేంద్రం శుభవార్త. పంటల బీమా పథకాలకు కేటాయింపుల పెంపు. PMFBY, RWBCI పథకాల కొనసాగింపు. కేంద్ర కేబినెట్ ఆమోదం. డిఏపిపై వన్ టైం స్పెషల్ ప్యాకేజీ పొడిగింపునకు ఓకే. కొత్త ఏడాది మా తొలి భేటీ రైతు శ్రేయస్సుకు అంకితం అంటున్న మోదీ. కొత్త ఏడాదిలో రైతులకు కేంద్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పంటల బీమా పథకాలైన ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన, పునర్వ్యవస్థీకరించిన వాతావరణ ఆధారిత పంటల బీమా పథకాలకు 2025-26 వరకు కొనసాగించడంతో పాటు వాటి కేటాయింపులను పెంచాలని నిర్ణయించింది. ఈ రెండు పథకాలను కొనసాగించే ప్రతిపాదనను బుధవారం ప్రధాని మోదీ నేతృత్వంలో సమావేశమైన కేంద్ర మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. ఈ పథకాలకు 2020-21 నుంచి 2024-25 ఆర్థిక సంవత్సరం వరకు 66,550 కోట్లు కేటాయించగా, దాన్ని 2021-22 నుంచి 25-26 ఆర్థిక సంవత్సరాలకు గాను 69,515.71 కోట్లకు పెంచింది. కేంద్రం నిర్ణయంతో 2026 వరకు రైతులకు మేలు జరగనుంది. అలాగే బీమా పథకాల అమలులో భారీ మొత్తంలో సాంకేతికను వినియోగించేందుకు 824.77 కోట్లతో Fund for Innovation and Technology ఫియట్ ఏర్పాటుకు కేంద్రం ఆమోదం తెలిపింది. ఈ టెక్నాలజీ పంట నష్టం అంచనాలను త్వరితగతిన తీసుకోవడంతో పాటు క్లెయిమ్ సెటిల్మెంట్ విధానాలను తగ్గించేందుకు దోహదపడనుంది. రైతు సంక్షేమానికి కట్టుబడి ఉన్నామంటున్న మోదీ. రైతుల సంక్షేమానికి తమ ప్రభుత్వం పూర్తిగా కట్టుబడి ఉందని ప్రధాని మోదీ ఎక్స్ వేదికగా పేర్కొన్నారు. దేశానికి అన్నం పెట్టేందుకు కష్టపడి పనిచేస్తున్న రైతులను చూసి గర్విస్తున్నట్లు తెలిపారు. 2025లో జరిగిన మొదటి క్యాబినెట్ భేటీని రైతుల శ్రేయస్సు కోసం అంకితం చేసినట్లు పేర్కొన్నారు. రైతుల సంక్షేమం కోసం ఈ భేటీలో కీలక నిర్ణయాలు తీసుకున్నాం, సంతోషంగా ఉందని మోదీ పేర్కొన్నారు. ములుగు పర్యాటక వెలుగు. పర్యాటక స్థలంగా లక్నవరం చెరువులో 12 ఎకరాల దీవి అభివృద్ధి, swimming pools, water games, boating. కొద్ది దూరంలో జలగలంచ వద్ద గోవా మాదిరిగా బ్లాక్ బెర్రీ ఐలాండ్స్, ఇసుక తెన్నెల్లో గుడారాలు, రెస్టారెంట్లు మధ్యతరగతి ప్రజలకు అందుబాటులో. బోగత జలపాతం, మేడారం, మల్లూరు, రామప్ప అభివృద్ధికి కూడా ప్రణాళికలు. ఏడాదికోసారైనా అలా ఓ హాలిడే ట్రిప్ వేసి ప్రకృతి ఒడిలో సేద తీరాలని ఎవరికి మాత్రం ఉండదు. దీనికి ఏ విదేశానికో బయట రాష్ట్రానికో వెళ్ళనవసరం లేకుండా మన తెలంగాణలోనే గొప్ప పర్యాటక అనుభూతి పొందేందుకు గొప్ప అవకాశం ఇదే ములుగు అభయారణ్యం. ములుగు జిల్లాలోని గోవిందరావుపేట, తాడ్వాయి మండలాల్లో లక్నవరం చెరువులోని 3 దీవుల్లో ఒక దీవిని రాష్ట్ర పర్యాటక శాఖ ఒక ప్రైవేట్ కంపెనీతో కలిసి అభివృద్ధి చేసింది. దీనికి మూడో దీవి థర్డ్ ఐలాండ్ అని పేరు. ఈ దీవిని 5 ఏళ్లు లీజుకు తీసుకున్న కంపెనీ అంతర్జాతీయ ప్రమాణాలతో తీర్చిదిద్దింది. లేక్ వ్యూ కాటేజీలు, స్విమ్మింగ్ పూల్స్, వాటర్ గేమ్స్, తీరొక్క బోట్లలో రైడింగ్, కోరుకున్న వంటకాలు, డ్రింక్స్ను అందుబాటులోకి తెచ్చింది. సముద్ర తీర పర్యాటక ప్రాంతాల మాదిరిగానే గొప్ప పర్యాటక స్థలిగా దీనికి తీర్చిదిద్దారు. లక్షలు వెచ్చించి ఎక్కడికో వెళ్లే బదులు సమీపంలో ఉన్న లక్నవరం వచ్చేందుకు తెలుగు రాష్ట్రాలకు చెందిన పర్యాటకులు ఆసక్తి చూపుతున్నారు. కొత్త ఏడాది వేడుకల కోసం పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఇక్కడికి వచ్చి సంబరాలు చేసుకున్నారు. లక్నవరానికి 12 కిలోమీటర్ల దూరంలో తాడ్వాయి మండలంలోని దట్టమైన అడవి ప్రాంతంలో మరొక పర్యాటక ప్రదేశం సిద్ధమవుతుంది. ఇదే బ్లాక్బెర్రీ ఐలాండ్. జలగలంచ వాగు ఒడ్డున ఉన్న ఇసుక తిన్నెలు, నేరేడ్రెట్లు, కంక వెదురు వనంతో అందంగా అల్లుకున్న ప్రదేశం ఇది. పూర్తిగా ఎకో ఫ్రెండ్లీగా 5 ఎకరాల విస్తీర్ణంలోని ఈ దీవిని అభివృద్ధి చేశారు. వెదురు కర్రలతో మంచెలు, 50 పైగా గుడారాలు, ఇసుకలో వాలీబాల్ కోర్టు, ఓపెన్ రెస్టారెంట్లు, సెల్ఫీ పాయింట్లను ఏర్పాటు చేశారు. గోవా తీరంలో మాదిరిగా లైటింగ్తో సుందరంగా అలంకరించారు. అడవి మధ్యలో రాత్రి వేళ ఇక్కడ సేద తీరడం పర్యాటకులకు సరికొత్త అనుభూతిని మిగిల్చనుంది. Trekking, bird watch, safari riding కోసం అటవీ శాఖ ఏర్పాటు చేస్తుంది. పబ్లిక్, ప్రైవేట్ సెక్టార్లో ఈ రెండు ప్రాజెక్టులు విజయవంతం కావడంతో వాజేడు మండలంలోని బోగత జలపాతం, మేడారం, మల్లూరు, రామపురం పర్యాటకంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం ప్రణాళిక సిద్ధం చేస్తుంది.
365 రోజులు ఇక్కడే పర్యాటకులు వచ్చేలాగా ప్రత్యామ్నాయ ఏర్పాట్లపై అధికార యంత్రాంగం ఆలోచన చేస్తుంది. టూరిజానికి కేంద్రం నిధులు. గత 3 ఏళ్లలో ములుగు జిల్లాకు 1.5 కోటి మంది పర్యాటకులు వచ్చినట్లు రాష్ట్ర పర్యాటక శాఖ ఇటీవల ప్రకటించింది. రామప్ప, లక్నవరం, మేడారంకి కోట్లలో ఆదాయం సమకూరింది. ఈ నేపథ్యంలో ములుగు జిల్లాలో పర్యాటకాభివృద్ధికి కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా నిధులు మంజూరు చేసింది. ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన రామప్ప దేవాలయం చుట్టుపక్కల ప్రాంతాల అభివృద్ధికి రామప్ప ప్రాంత పర్యావరణ హిత పర్యాటక కార్యక్రమం కింద 73.74 కోట్ల నిధులను కేటాయించింది. పర్యాటకుల నుంచి మంచి స్పందన లభిస్తుండడంతో పలు కంపెనీలు ములుగు జిల్లాలో పెట్టుబడులు పెట్టేందుకు ఆసక్తి చూపుతున్నారు. చూడొచ్చు చిత్రంలో లక్నవరం కేంద్ర అందాలు, రామప్ప దేవాలయం, జలపాతాలు. ఇప్పటి వరకు వివిధ పేపర్లో ఉన్న ముఖ్యాంశాలు మనం చూసాం. ఈ ఛానల్ చూస్తున్న ప్రేక్షకులు, శ్రేయోభిలాషులు, మిత్రులకు నా యొక్క రిక్వెస్ట్, దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చూస్తూనే ఉండండి DEETI NEWS. నేను మీ దీటి వెంకటస్వామి.